హే గైస్, ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? నాకు ఎంతో ఇష్టమైన నర్సరీకి వెళ్తున్నాము. 6 ఎకరాల్లో ఉంటుందన్నమాట నర్సరీ. ఆ నర్సరీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏ మొక్కలు ఉంటాయి, ప్రైజెస్ ఎంత, అవన్నీ కూడా మీకు చెప్తాను. ఇప్పుడైతే పొలాల మధ్యలో నుంచి వెళ్తున్నాము. అసలు రూట్ చూడండి ఎంత బాగుంటుందో. నాకైతే అసలు నర్సరీ అంటేనే చాలు, అసలు నా మొహంలో నవ్వు వచ్చేస్తుంది అనమాట, అంటే హ్యాపీనెస్. నర్సరీకి వెళ్తున్నాం, మళ్ళీ నర్సరీకి వెళ్ళాక కలుద్దాం. హే గైస్, నర్సరీకి అయితే వచ్చేసాము. 6 ఏకర్స్లో నర్సరీ. సో చాలా తీసుకోవాలనుకుంటున్నాం అనమాట. మీరు చూద్దురు. ఫస్టే చూసారా వేపాకు చెట్టు. వేపాకు గాలి కూడా చాలా చాలా మంచిది. ఇది అనమాట నర్సరీ అయితే అలా ఉంటుంది. లోపలికి, చాలా లోపలికి అసలు ఎన్ని ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటాయో తెలుసా? చాలా లోపలికి వెళ్ళాలి. మీకు అన్ని వన్ బై వన్ చూపిస్తాను. ఉంటాయేమో అనుకున్నాం, కానీ పూల మొక్కలు ఏమీ లేవన్నమాట. మాకేమో ఎక్కువ పూల మొక్కలే ఇష్టం. పైగా మాకు ప్లేస్ కూడా ఉంది చాలా తక్కువ కదా. ఇక్కడ చూడండి, నా వెనక ఉన్నవన్నీ కూడా సపోటా చెట్లు అంట. ఇవన్నీ పెట్టాలని అనుకున్నా మాకు ప్లేస్ లేదు, అది ప్రాబ్లం. లేదనంటేనా ఎన్ని ఇష్టమైన మొక్కలు ఉంటాయి. ఇవన్నీ సపోటా చెట్లు అంట. చూడండి, ఇక్కడైతే కాయలు కూడా కాసాయి. ఒక సపోటా కాయ పిందెలు వస్తున్నాయి ఇప్పుడే. చాలా బాగుంటాయి కదా సపోటా కాయలు అయితే, చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఇక్కడ అన్నీ కూడా ఫ్రూట్స్ మొక్కలే ఉన్నాయి, పండ్ల మొక్కలు మాత్రమే. పూల మొక్కలు అయితే లేవంట. మళ్ళీ కొంచెం అప్సెట్ అయ్యానమాట. సరే చూద్దాం అసలు ఫ్రూట్స్ మొక్కలు కూడా ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అసలు చుట్టుపక్కల మొత్తం అవే. అక్కడ చూసారా మామిడి మొక్కలు, ఆ వెనక వక్క మొక్కలు. ఇవి స్టార్ ఫ్రూట్ మొక్కలు. మన ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్ మొక్క అసలు ఎంత బాగా పెరిగిందో చూసారు కదా. అసలు కాయ కూడా రాబోతుంది. సో అందుకని చెప్పి స్టార్ ఫ్రూట్ కూడా తీసుకుందామని వచ్చాం. మొక్కలు చూడండి ఇలా ఉన్నాయి. కాస్ట్ 150 రూపీస్ చెప్పారు. చూద్దాం తీసుకోవాలా వద్దా, తీసుకుంటే ఎంతకి బేరమాడి తీసుకోవాలి అని చెప్పి చూద్దాము. మొక్క మనకి ఇలా పెరుగుతుందన్నమాట. ఇలా పెరిగాక కాయలు చూడండి ఎలా వచ్చాయో, ఇలా వస్తాయన్నమాట కాయలు అయితే. భలే క్యూట్ ఉన్నాయి కదా అసలు, చాలా బాగా పెరుగుతుంది. డ్రాగన్ ఫ్రూట్ కూడా సూపర్ పెరిగింది. సేమ్ అలానే స్టార్ ఫ్రూట్ కూడా కొనుక్కోవాలి అనుకుంటున్నాం, చూద్దాం మరి. కాయ చూస్తే మాత్రం భలే అనిపిస్తుంది. Star fruit plant, star fruit అంటే ఇది ఇలా ఉంటుంది అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో. నాకు అసలు ఈ ఫ్రూట్ ఎప్పుడు తెలుసో తెలుసా, ఉమామహేశ్వరం సినిమా ఉంది కదా, ఆ సినిమా చూసినప్పుడు భలే అనిపించింది అనమాట. సో ఎంత బాగుందో అసలు, చిన్న మొక్కకే కాయ వచ్చేసింది చక్కగా. వావ్ సూపర్ ఉంది కదా, ఎంత బాగుందో, బాగుంది. ఖచ్చితంగా ఒక మొక్క అయితే తీసుకెళ్తాను. ఇవన్నమాట మొత్తం మొక్కలు. ఆ వెనక వేరే మొక్కలు ఉన్నాయి, జామ మొక్కలు ఇక్కడ. జామ మొక్కలు ఇవన్నీ ఒక్కొక్కటి 50 రూపీస్ అంట. ఇంత చిన్న మొక్క 50 రూపీస్. చూద్దాం ఏమేమి తీసుకెళ్తానో, మీరు కూడా చూస్తూ ఉండండి. ఇక్కడ వర్కర్స్ అందరూ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ కూడా వేరే మొక్కలు ఉన్నాయన్నమాట. అసలు చూడండి, 6 ఏకర్స్ నర్సరీ మెయింటైన్ చేయడం అంటే అంత ఈజీ కాదు. ఏ మొక్కలు తీసుకెళ్దాము అనుకున్నా కూడా మా ప్లేస్ గుర్తొస్తుందన్నమాట ఫస్ట్. ఎందుకంటే మాకు ఉన్నది తక్కువ ప్లేస్ కదా, మేము పెడితే కుండీలలోనే పెట్టాలి. హాయ్ బాయ్ బాయ్. ఇదేం మొక్క అంటే పసుపు కుంకుమ మొక్క. చూడండి అసలు ఎంత అందంగా ఉందో. ఆ చెట్టు కాయలు ఇవి. మీరు ప్లాంట్ లవర్సా? ఈ వీడియో చూస్తున్నారంటేనే దాని అర్థం మీరు ప్లాంట్ లవర్స్ అని. చూసారా అసలు రోడ్లు ఎంత చిన్నగా ఉన్నాయో, చిన్న రోడ్లు, చాలా ట్రాఫిక్. నా ఒళ్ళో ఇక్కడ చూడండి, నర్సరీకి వెళ్ళాం కానీ వచ్చే దోవలో కొన్ని కొన్ని ప్లేసెస్లో ఈ మొక్కలన్నీ తీసామన్నమాట. అసలు ఎన్ని మొక్కలు అక్కడ చూడండి, కారంతా మొక్కలతో నింపేసాము. ఇవన్నీ కూడా నేను మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అసలు ఈ మొక్కలు ఏంటి, ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా అసలు, 1 2 కాదు, ఒక 20-30 రకాలు ఉంటాయన్నమాట. అవన్నీ కూడా ఇంటికి వెళ్ళాక చూపిస్తా. మళ్ళీ కలుద్దాం.
ఇంటికైతే వచ్చేసాము. నేను ఏం మొక్కలు తెచ్చానంటే చూపిస్తాను, చేయండి. తడా! ఇవన్నమాట నేను తీసుకొచ్చిన కొమ్మలన్నీ. ఇవన్నీ ఇప్పుడైతే పెడతాము. ఇవి మాత్రమే కాదు, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. రెడీ, 1 2 3 గో. తడా! అక్కడ చూడండి లోపల. ఇన్ని తెచ్చామన్నమాట మేమైతే. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా నేనైతే మీకు చూపిస్తాను. గార్డెన్లోకి వెళ్ళిపోదాం, తెచ్చినవన్నీ పెట్టేద్దాం.
మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.